PawanKalyan మెల్లగా సినిమాలు తగ్గించాలని డిసైడ్ అయ్యారా? ఆల్రెడీ ప్లాన్ బిను అమలుకి తీసుకొచ్చారా? అవునని అంటున్నారు చాలా మంది. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచారో ఆ వెంటనే అకిరా తెరపైకి రావడం మొదలైంది. పవన్ గెలుపు ఖాయమైన వెంటనే అకిరా మీడియా ముందుకొచ్చాడు. చేతిని పైకెత్తి తన ఆనందాన్ని వ్యక్తం చేశాడు. ఆ తర్వాత మెగా సంబరాల్లో కూడా అకిరానే మెయిన్ అట్రాక్షన్ గా నిలిచాడు. అక్కడితో ఆగలేదు. ప్రధాని నరేంద్ర మోదీని గౌరవపూర్వకంగా కలవడానికి వెళ్లినప్పుడు కూడా అకిరాను వెంట తీసుకెళ్లారు పవన్. ఇలా తను ఎమ్మెల్యేగా మారిన వెంటనే కొడుకు అకిరాను పూర్తి స్థాయిలో పబ్లిక్లోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. మొదటి నుంచి సినిమాలపై విముఖత పవన్ ఇదంతా ఎందుకు చేస్తున్నారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయన పూర్తి స్థాయిలో రాజకీయాల్లో కొనసాగాలనుకుంటున్నారు. అందుకే కొడుకును నటవారసుడిగా ప్రకటించేందుకు రంగం సిద్ధం చేస్తున్నట్టు కనిపిస్తోంది. నిజానికి పవన్ కు ఆది నుంచి సినిమాలపై ఆసక్తి లేదు. అనుకోకుండా సినిమాల్లోకి వచ్చినట్టు ఆయన పలు సందర్భాల్లో చెప్పుకున్నారు. ఒక దశలో సినిమాలు కూడా ఆపేయాలనుకున్నట్లు వెల్లడించారు. ఇప్పుడు అకిరానందన్ రాకతో పవన్ పూర్తి స్థాయిలో సినిమాల నుంచి తప్పుకునే అవకాశం ఉంది. ప్రస్తుతం పవన్ చేతిలో ఓజీ, హరిహర వీరమల్లు, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలున్నాయి. అకిరానందన్ ఎప్పటికైనా సిల్వర్ స్క్రీన్ పైకి వస్తాడని అతని తల్లి రేణుదేశాయ్ ఎన్నోసార్లు ప్రకటించారు. ఆ మేరకు అకిరా పూర్తి స్థాయిలో శిక్షణ కూడా తీసుకున్నాడు. అకిరా ఇప్పటికీ పియానో నేర్చుకున్నాడు. మార్షల్ ఆర్ట్స్ లో కూడా ప్రావీణ్యం ఉంది. మ్యూజిక్ కూడా చేస్తాడు. తాజాగా తనలోని ఎడిటింగ్ స్కిల్స్ కూడా బయటపెట్టాడు. ఇప్పుడు ఏకంగా నటనలో శిక్షణ కూడా తీసుకుంటున్నాడు. పంతొమ్మిదేళ్లకే అతడు ఫిల్మ్ స్కూల్లో చేరాడు. రాఘవేంద్రరావు మనవడు కార్తికేయ, అకిరా కలిసి అమెరికాలోని ఒకే ఫిల్మ్ స్కూల్లో ట్రైనింగ్ తీసుకుంటున్నారు. అకిరా డెబ్యూ మూవీ ఎవరితో, తన కొడుకు అకిరా తెరపైకి రావడానికి ఇంకా చాలా టైం ఉందంటూ రేణుదేశాయ్ ప్రకటించినప్పటికీ ప్రస్తుతం నడుస్తున్న పరిణామాలు చూస్తుంటే అకిరా తొందరలోనే తెరపైకి వచ్చేలా ఉన్నాడు. ఎన్టీఆర్, మహేష్ బాబు, తరుణ్ ఇలా చాలా మంది హీరోలు చిన్న వయసులోనే హీరోలుగా మారారు. అంతెందుకు అల్లు అర్జున్ కూడా ఇరవై ఒక్కేళ్లకే సినిమాలోకి వచ్చాడు. సో మరో ఏడాది లేదా రెండేళ్లలో అకిరా తెరపైకి వచ్చే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. అతడి తొలి సినిమాను ఎవరు డైరెక్ట్ చేస్తారు, బ్యానర్ ఏంటనే చర్చ ఆల్రెడీ పవన్ ఫ్యాన్స్ లో మొదలైంది.